నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న అయితే యష్మి వర్సెస్ సోనియాకు జరిగినటువంటి మంచి సూపర్ కిక్ ఉన్న గొడవలో ఎవరిది కరెక్ట్ పాయింట్స్, ఎవరి తప్పు పాయింట్స్ అనేది మీకు ఏమన్నా అర్థమై ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా మందికి చాలా మందికి నిన్న చాలా చాలా సాటిస్ఫాక్షన్ అయి ఉంటుంది. ఎందుకంటే మనమైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అనేది స్టార్టింగ్ అయినప్పటి నుంచి సోనియా ఇంట్రడక్షన్ ఇప్పటి నుంచి సోనియా మాట్లాడే ప్రతి ఒక్కరి మీద మాటలు వదిలేస్తుంది కదా, ఆ మాటలు విన్నప్పటి నుంచి మనమైతే ఏమేమి అనుకుంటున్నామో ఆమె గేమ్ స్ట్రాటజీ అవన్నీ చూసిన తర్వాత మనం ఏమనుకుంటున్నామో మన అంటే ఆడియన్స్ మనసులోకి ఇట్లా దూరి వాళ్ళు ఏమనుకుంటున్నారో అని విని వచ్చి మాట్లాడినట్టుందనమాట. ఎవరు మన యష్మి అక్క వచ్చి మాట్లాడినట్టుంది. అందరు మన ఆడియన్స్ మాటలు అన్నీ కూడా ఆమె గ్రాస్ చేసి మన మనసులో ఏముంది అనేది అక్కడ బయట పెట్టిందేమో అని పట్ ఇట్లా పట్కా పటా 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 మాట్లాడేసింది. కరెక్ట్ పాయింట్స్ తీసింది, కరెక్ట్ టైంలో కరెక్ట్ పాయింట్స్ తీసినటువంటి యష్మి గురించి ఈరోజు మాట్లాడదాం. ఏమంటారు, యష్మి తర్వాత నబీల్ ఇప్పుడు ఈ వీక్లో అయితే మాత్రం దూసుకుపోతున్నారనమాట. అసలు ఎంత కరెక్ట్ పాయింట్స్ మాట్లాడిందంటే యష్మి, తన గురించి కూడా మాట్లాడదామండి. యష్మి గురించి తర్వాత చీఫ్, నెక్స్ట్ చీఫ్ అంటే నిఖిల్ ఒకడే ఉన్నారు కదా, చీఫ్ ఎవరు అయ్యారు, ఎటువంటి గేమ్స్ ఆడిపించారు మన బిగ్ బాస్ అన్న అనేది మొత్తం కూడా మాట్లాడేసుకుందాము. అయితే ఈరోజు నిన్న జరిగినటువంటి నామినేషన్ తర్వాత అదే కంటిన్యూయేషన్ అవుతుందన్నమాట. గొడవ గొడవలు అవుతూ ఉన్నాయి కదా, నామినేషన్ అయిన తర్వాత గొడవ అవుతుంది, అదే కంటిన్యూయేషన్ అవుతుంది. నేను నీలాగా నీ గేమ్ ఎప్పుడు నేను చూడలేదు, నువ్వు నిఖిల్ని పృథ్వీని పక్కన వేసుకొని కూర్చొని మాట్లాడమే చూస్తున్నాము, నీ గొడవ నీ గేమ్ ఏం మేము చూడలేదు అని చెప్పేసి మన యష్మి అనగానే, అంటే మేము ఇద్దరం కూర్చొని మా మేము మాట్లాడుకునేదే నువ్వు చూస్తున్నావు, నువ్వు వాళ్ళిద్దరినే చూస్తున్నావు, నీ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ లేదని ఆమె కూడా మాట్లాడడం జరిగింది. అట్లా వాదోపవాదాలు జరిగిన తర్వాత ఇంకా బరస్ట్ అయిపోయింది అనమాట మన యష్మి అక్క సోనియా మీద బరస్ట్ అయింది. అంటే ఉన్న వాస్తవాలు చెప్పేసింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా మనం అనుకున్నాం కదా, మనము ఇట్లా ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది, ఇట్లా ఆడుతుంది, వాళ్ళని వేసుకుంటుంది, వీళ్ళని వేసుకుంటుంది అని మనం ఆల్రెడీ అనుకుంటున్నదే కదండి. మనమందరం అనుకున్నది మన మనసులోకి వచ్చి తొంగి చూసి యష్మి అక్క ఒక కన్ఫ్యూజన్కి వచ్చి మాట్లాడిందేమో అన్నంత బాగా ఆడిందనమాట. నిన్న మాత్రం మాట్లాడిన ప్రతి ఒక్క మాట సూటిగా వెళ్ళి యష్మి సోనియాకు గుచ్చుకుంది. సోనియాకు మళ్ళీ మాట్లాడడానికి ఛాన్స్ కూడా లేదనమాట. అంత బాగా డివై ఏమంటారు అంత బాగా వాదించుకుందనమాట యష్మి. అస్సలు ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టు మాట్లాడింది. నిజంగా నిజంగా చెప్పాలంటే సోనియాకి యష్మి అయితే గట్టి, అసలు ఇక దేనికి సోనియా యష్మి ముందు దేనికి కూడా గట్టి పోటీ ఇవ్వలేదేమో అనిపించింది, అంత గట్టిగా మాట్లాడింది యష్మి. తర్వాత నబీల్ అయితే నిన్న ఈ week episode highlight of the week అనమాట. ఈ నాకు తెలిసి ఈ త్రీ వీక్స్లో week highlight of the week ఈ వీక్ అనమాట. ఎందుకంటే నబీల్ తర్వాత యష్మి మాట్లాడిన ప్రతి ఒక్క పాయింట్ ఎంత ఎంత కరెక్ట్ పాయింట్ అంటే అంత కరెక్ట్ పాయింట్. తర్వాత నిన్న జరిగినటువంటి ఆ గొడవ అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి పాటికి వాళ్ళు ఇల్లు, ఇంకా యష్మి ఏమంటదంటే నువ్వు సోనియా ఏమన్నదంటే, నువ్వు గేమ్ ఆడ గేమ్ మా గేమ్ చూస్తలేవా, నువ్వు పృథ్వీని నిఖిల్నే చూస్తున్నావా అని చెప్పేసి సోనియా ఒక మాట అయితే వదిలేసింది అనమాట. ఎప్పటికీ ఆమె నోట్ల నుంచి మాటలు ఆగకుండా వచ్చేస్తూనే ఉంటాయి కదా, అలాగా మాట వదిలేయగానే తను చాలా ఎవరికైనా హట్టింగ్ లాగా ఉంటుంది కదండి, ఎవరికైనా ఇది అల అడల్టరీ, ఆమె కామెడీ అన్నది ఎట్లనో ఇది కూడా అడల్టరీ కిందకే వస్తుంది అనమాట. ఈ మాటలు నువ్వు వాళ్ళిద్దరినే చూస్తున్నావా, గేమ్ మీద ఫోకస్ లేదా అని చెప్పి మాట్లాడడం కూడా దాని లెవెల్లోకి వస్తుంది అనమాట. అయితే ఇంకా యష్మి అవి తీసుకోలేక ఆమె అన్న మాటలు గుర్తొచ్చి మరీ ఏడవడం అయితే బాగా ఏడుస్తుంది అనమాట. ఏడవంగానే నిఖిల్ వచ్చేసి హగ్ చేసుకుంటాడు. ఈ హగ్గులో మాత్రం ఎటువంటి ఏమంటారు కాంట్రవర్సీ లేదనమాట. అంటే ఏదో కావాల్సుకొని చేసుకున్నది అయితే కాదు, ఏదో ఓదార్పు ఓదార్పు యాత్ర ఆ హగ్ అనమాట. యష్మి నిన్న హగ్ చేసుకున్నది అయితే ఓదార్పు యాత్ర హగ్. అయితే మొత్తానికైతే ఇంకా యష్మి అయితే బాధపడుతుంది, నేను నీతో ఉంటే ఇట్లా మాట్లాడుతుంది, అదే నా ఫ్యామిలీ చూస్తే ఆ రోజు ఆ యష్మి విష్ణు విషయంలో అన్నారు మా ఫ్యా మాకు ఫ్యామిలీస్ ఉండే వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు, మరి ఇది ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు చూడరా అన్నట్టు యష్మి ఫీల్ అయిందనమాట. అంటే నేను గేమ్ ఆడట్లేదా, నేను మిమ్మల్ని ఇద్దరినే చూస్తున్నానా అని చెప్పేసి బాధపడింది. అక్కడ ఓదార్పు యాత్ర నిఖిలను వచ్చి హగ్ చేసుకోవడం జరిగింది. అయిపోయింది అందరితో. ఇంకా అందరు కూడా ఫ్రెష్ అయిపోవడము, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇంకా యష్మి తర్వాత విష్ణుప్రియ తర్వాత సీత తర్వాత నైనిక వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరుగుతుందన్నమాట. అసలు మంచిగా వెళ్తున్న కంటెస్టెంట్ని ఆమె మాటలతోని ఇదే వేసి సప్ప సప్ప చేసేస్తుంది నిఖిల్ని. కాబట్టి నిఖిల్ ఇప్పటి నుంచన్నా వాళ్ళ మైండ్లో నుంచి బయటకు వస్తే బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు ఉప్పర్ మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు విష్ణుప్రియ, సోనియా సారీ విష్ణుప్రియ, నైనిక, సీత వీళ్ళు ముగ్గురు అయితే కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఎందుకో నాకు ప్రేరణ అంత ఎక్కువగా స్క్రీన్ మీద అయితే కనిపించలేదండి. నిన్న రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్లో అసలు కనిపించలేదు. కానీ ప్రేరణకి ఇక్కడ కొంచెం ఏమంటారు మంచిగా ఆడే క్యాండిడేట్ కాబట్టి, అంటే ఇద్దరు బాగా ఆడతారు, కానీ ఇద్దరిట్లో కూడా సీత కంటే కూడా ప్రేరణ బాగా ఆడుతుందని నా ఒక చిన్న ఒపీనియన్. కానీ ప్రేరణ కూడా సీత కూడా సూపర్గా ఆడుతుందండి. అయితే మొత్తానికైతే ఇంకా ఆడ మాట్లాడుతున్నారు. అయిపోయిన తర్వాత నిఖిల్ అన్న బయటకు వచ్చేసిండేమో మన సోనియా అక్క మైండ్ సెట్లో నుంచి అనుకున్నాం, కానీ ఆయన ఏం రాలేదు, ఆయన ఎక్కడున్నాడు అక్కడే ఉన్నాడు. మళ్ళీ పోయి ఆయన అడుక్కోవడం జరుగుతుంది అనమాట సోనియా అని సోనియాని అడుక్కోవడం జరుగుతుంది. అరే నా గురించి మీరు ఏమనుకుంటున్నారు అదే నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడడం అంటే అది అంటే మొత్తానికైతే ఈరోజు నా గుండెని పగలగొట్టేసినారా నువ్వు అని నేనైతే చాలా హట్ అయినా అని చెప్పేసి అనడం జరిగింది. మళ్ళీ నేను అడుక్కుంటున్నాడు అనమాట, సారీ రో సారీ రో సారీ రో సారీ కన్నా సారీ నాన్న సారీ కన్నా అని అడుక్కోవడం అయితే జరిగింది. మొత్తం అయితే ఇక్కడ సోనియా ఉచ్చులో నుంచి, అంటే ఉచ్చు కాదండి, సోనియా మైండ్ సెట్లో నుంచి నిఖిల్ బయటికి రాలేకపోతున్నాడేమో అనిపించింది. నిన్న అంతగానం గొడవ జరుగుతుంటే కనీసం ఎవరిని కూడా ఈమని ఆపలేదు, ఆమెని ఆపలేదు అనమాట. యష్మిని ఆపలేదు, సోనియాని ఆపలేదు. మొత్తానికైతే కామ్గా ఉన్నారు. హౌస్ మొత్తం కూడా కాముష్గా చూస్తూ ఉన్నారు అనమాట. ఏం చెప్తుంది నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ what next what అన్నట్టు చూస్తున్నారు అనమాట అందరూ. మొత్తానికి అయితే కొట్టుకోలేదు వీళ్ళు, కానీ చాలా చాలా మంచి ఆర్గ్యుమెంట్ చేసింది అనమాట యష్మి. సూపర్ అంటే సూపర్ యష్మి, నా ఫుల్ సపోర్ట్. నేను ఫస్ట్ చెప్తున్నాను కదా, నేనైతే శేఖర్ బాషా నాకు చేసింది, శేఖర్ బాషా వెళ్ళిపోయినాడు. తర్వాత నబీలు నబీలు యష్మి ప్రేరణ వీళ్ళు ముగ్గురికి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తానంటే, ఎందుకంటే సీత కూడా సీత కూడా నబీలు యష్మి సీత ప్రేరణ వీళ్ళ నలుగురికి మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తాను నేను.
ఒక వారం వీళ్ళకు ఎవరైతే నాకు వెళ్ళిపోతారా అనిపిస్తుందో వాళ్ళకి నేను ఓటు చేయడం అయితే జరుగుతుంది. మా వాళ్ళందరితో కూడా ఓట్లు వేపిస్తున్నాను అనమాట. మొత్తానికైతే ఇంకా ఈ పెంట అయితే ఇట్లా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మన కాంతార టీంకి చీఫ్ లేరు కాబట్టి చీఫ్ని సెలెక్ట్ చేసుకునే అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను బిగ్ బాస్ అనౌన్స్ చేయంగా. అందరూ ఆ మళ్ళీ అందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఏమైందంటే నిఖిల్ టీంలో కాము కూర్చున్న అందరూ కూర్చున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక టాస్క్ పెట్టినాం, బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టిండు అనమాట. ఏంటిదంటే ఒక హ్యా హ్యామర్ తీసుకొచ్చి పెట్టేసి ఎవరైతే ఫస్ట్ హ్యామర్ని తీసుకొస్తారో వాళ్ళు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. వాళ్ళు వాళ్ళకి నచ్చని వాళ్ళని అంటే వీళ్ళు అవ్వాలి అనుకుంటే ఇప్పుడు హ్యామర్ తెస్తారండి, తెచ్చినోడు వేరే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వేరే వాళ్ళకి ఆప్షన్ ఇవ్వాలి. వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన అంటే ఇష్టం లేని వాళ్ళ హెడ్ అంటే వాళ్ళ బొమ్మలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ బొమ్మలను కొట్టేస్తే వాళ్ళు ఇంకా ఆటలో అట్టిపండు అయినట్టు అనమాట. అలా అనమాట కాన్సెప్ట్. సరే అని చెప్పేసి ఇంకా అందరూ ఒక తల ఫస్ట్ నిఖిల్ తీసుకుంటాడు. నిఖిల్ తీసుకొని మన సీతకు పృథ్వీక్ సారీ పృథ్వీకో సీతకో ఎవరికో ఇస్తాడని ఫస్ట్ నిఖిలే తీసుకుంటాడు. తర్వాత సారీ ఫస్ట్ ఫస్ట్ మన నిఖిల్ తీసుకున్న తర్వాత మన ఆదిత్య మనకి ఏమన్నా ఆడుతున్నాడు అన్న అన్న మీ ఆటలో చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉందన్నమాట. తర్వాత సీతక్క అందరు తీసుకున్నారు. లాస్ట్కి మిగిలింది ఏంటంటే అన్ని పిచ్చి పిచ్చి తుపాస్ రీజన్స్ అన్ని చెప్పేసారు. ఒక్కొక్కరు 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 పోయినారు. అనుకుంటున్నాం ఎట్లయినా సరే మన సోనియా ఆకులన్నీ చేయకూడదని డిసైడ్ అయినారు కాబట్టి మన వీళ్ళ టీము సోనియా ఆకులన్నీ చేయకూడదని డిసైడ్ అయినటువంటి యష్మి టీం వాళ్ళు ఏంటంటే ఆమె చేయకుండా వాళ్ళే ఎంత స్పోర్టింగ్ స్పిరిట్తో గేమ్ తీసుకొని ఆ హ్యామర్ని పట్టుకుని లాస్ట్కి నిఖిల్ పట్టుకొని ఇద్దరు మిగిలారనమాట. ఎవరెవరు ప్రేరణ తర్వాత సీన సీత ఇద్దరు మిగిలినప్పుడు నిఖిల్ తీసుకొని సీతకి ఇవ్వడం జరిగింది. ఇంకా సీత కూడా చీఫ్ కాలేదు, తర్వాత ప్రేరణ కూడా చీఫ్ కాలేదు. కానీ లాస్ట్ వరకు మాత్రం చాలా హోప్తో ఉండే అనమాట ప్రేరణ నాకు కూడా ఇస్తారేమో అని. But Prerana next time better luck మా, ఖచ్చితంగా నీకు కూడా ఇస్తారు. కానీ ఇప్పుడు సీత అవ్వడం కూడా నాకు చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే తను కూడా ఇంతవరకు చీఫ్ కాలేదు కాబట్టి. మొత్తానికైతే ఇట్లా చీఫ్ని క్రియేట్ చీఫ్ని తీసుకున్నారనమాట. సీతక్కని ఎన్నుకోవడం జరిగింది. సీతక్క కంగ్రాచులేషన్ సీతక్క, మీరు చీఫ్గా అయినందుకు. ఈరోజు మీ దాంట్లో అసలు ఏం జరుగుతున్నా భూతున్న భవిష్యత్తు లాగా ఎవరైనా టీం మెంబర్స్ చేంజ్ అవుతారా లేకపోతే వాళ్ళే కంటిన్యూ అవుతారా అనేది మాత్రం ఈరోజు చూడాల్సిందే. మొత్తానికైతే నిన్న జరిగినటువంటి గొడవల్లో మాత్రం సూపర్గా చేసినటువంటి ఆర్గ్యూ చేసినటువంటి యష్మి అక్కకి పెద్ద సెల్యూట్ కొట్టేసి, అక్క ఇట్లనే కంటిన్యూ చేయండి, నబీలన్న నువ్వు ఇట్లనే కంటిన్యూ చేయి, ఖచ్చితంగా మీరు అందరూ ఫైనల్స్లో ఉంటారు. ఖచ్చితంగా నిఖిల్, నబీలు, యష్మి, సీత, తర్వాత పృథ్వీ, ఈ ఐదు మంది టాప్ ఫైవ్లో ఉంటారని నేను అనుకుంటున్నా. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే వాళ్ళ గురించి అయితే నాకైతే తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరు వస్తారనేది, ఎంత మంచిగా ఆడతారనేది దాన్ని చూసి నా ఒపీనియన్ అనేది మారచ్చు. ఇప్పటికైతే మాత్రం వీళ్ళు మాత్రం టాప్ ఫైవ్లో ఉంటారని నా గట్టి నమ్మకం అనమాట. మణికంఠ ఉంటారని చాలామంది అనుకుంటున్నారు. మణికంఠ ఉంటారో ఉండరో అనేది నెక్స్ట్ టూ టూ వీక్స్ తర్వాత తెలిసిపోతుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా రివ్యూ. నిన్న జరిగినటువంటి రాత్రి జరిగినటువంటి చీఫ్ టాస్క్లకు సంబంధించి, తర్వాత యష్మి, తర్వాత సోనియా వర్సెస్ గొడవల గురించి అన్నిటి గురించి నా రివ్యూ అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మళ్ళీ ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్ గురించి రేపు మాట్లాడుకుందాం. అంతవరకు thank you so much for watching. Bye bye.